నిన్ను ఎవరైనా బాధ పెడితే నీవు వారిపై ప్రతీకారం తీర్చుకోలేకపోయానని బాధపడకు. కాస్త ఓపిక పట్టి చూడు. కాలం అనేది ఒకటి ఉంటుంది. అది మహాశక్తివంతమైనది. వారికి వడ్డీతో సహా బదులిస్తుంది. మనం సంపాదించిందంతా మన సొంతం కాదు. మన కష్టసుఖాల్లో మనకి తోడుగా నీడగా నిలబడే బంధమే మన సొంతం అవుతుంది. నీవు ఒకరికి మాటిచ్చే ముందు కాస్త ఆగి బాగా ఆలోచించు. ఎందుకంటే నీకు అది కేవలం మాటే కావచ్చు. ఆ మాట తీసుకునే వారికి ఆ మాటే నమ్మకం, భరోసా, బాధ్యత. జీవితంలో మనం అనుకున్నవన్నీ చిటికలో కుదరవు. మనకి కొంతకాలం పట్టవచ్చు, లేదా సంవత్సరాలు పట్టవచ్చు, లేదా జీవితకాలం పట్టవచ్చు. మనం ఎంత ప్రయత్నించినా కుదరకపోవచ్చు. అయినా మనం ప్రయత్నిస్తూ ముందుకు సాగాలి. వెనకంజ వేయకూడదు. మనకి అదే విజయానికి నాంది. కష్టం విలువ తెలిసిన వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. బాధ్యత విలువ తెలిసిన వాడు ఎవరిని బాధ పెట్టడు. మీకు వీలైతే ఇతరులకు సాయం చేయండి. అంతేగాని మీ నోటికొచ్చినట్టు మాట్లాడి ఎవరిని బాధ పెట్టకండి.